Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా మమ్మీ ఉసిరికాయ నిల్వ పచ్చడి పెడుతున్నారండి. సో పక్కా కొలతలతో అనమాట. ఎవరికైనా సరే ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టుకోవడం రాదు అనుకునే వాళ్ళు అసలు డౌట్ పడనవసరం లేదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది అండ్ అలాగే చాలా ఈజీగా మీరు ఈ పచ్చడిని అయితే పెట్టేసుకోగలరు. మరి ఇంకెందుకండి లేట్, పచ్చడి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ముందుగా ఈ పచ్చడికి 1 కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాము. చూడండి, ఇలాంటి పెద్ద సైజు ముదురుకాయలు మంచి కలర్ వచ్చి ఉన్నాయి చూసారా. ఇలాంటి కాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయి. సో ఇలాంటి కాయలనే తీసుకోవాలండి. చిన్న సైజు పసరు రంగులో ఉంటాయి చూసారా, అలాంటి కాయలు అయితే పచ్చడికి బాగోవు. నెక్స్ట్ ఉసిరికాయల్ని నీట్గా వాటర్తో కడిగి ఆ కాయలన్నీ తుడుచుకొని ఒక క్లాత్ మీద ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వలన కాయలకి ఇంకా ఏమన్నా తడున్నా కానీ ఆరిపోతుంది. 1 కేజీ ఉసిరికాయలు చూడండి ఎన్నో రాలేదు, పెద్ద సైజు కాబట్టి లెక్కగానే వచ్చాయి. నెక్స్ట్ 100 గ్రాముల చింతపండుని ఒకసారి కడిగిన తర్వాత వాటర్ పోసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆవాలు అలాగే 2 స్పూన్ల మెంతులు వేసుకొని నల్లగా మాడిపోకుండా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగ చిటాపటం అంటున్నప్పుడు దోరగా వేగిన స్మెల్ అయితే మనకి తెలిసిపోతుంది. సో ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఈ చల్లారిన మెంతులు ఆవాల్ని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్లో ఈ చింతపండు గుజ్జు వేసి అందులో ఆయిల్ వేసుకొని సిమ్లో దగ్గరికి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చింతపండు ఉడకబెట్టుకునేటప్పుడు పైన లిడ్ అనేది పెట్టుకుంటే స్టవ్ అంతా చిందులు పడకుండా ఉంటుంది. చూడండి, ఈ లిడ్ మీద పడిన చిందులన్నీ కూడా మనకి స్టవ్ మీద చిరాకుగా పడతాయి అన్నమాట. సో అందుకని లిడ్ పెట్టుకుంటే ఈ చిందులు పడకుండా ఉంటాయి. ఇంక ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది. సో ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఉసిరికాయలు ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలో హాఫ్ కేజీ వేరుశనగ నూనె వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఉసిరికాయలు వేసేసుకొని ఆ కాయలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటికి మనం నాట్లు ఏం పెట్టనవసరం లేదండి, ఎందుకంటే కాయల్ని మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్నట్లయితే పచ్చళ్ళలో మనకి కాయలు ఉప్పు కారం లోపలికి వెళ్ళి బాగా ఊరుతాయన్నమాట. సో అందుకని ఇలా మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉసిరికాయలు చక్కగా ఇలా ఉడికితే సరిపోతుంది. సో ఇంకా మిగిలిన కాయలన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఈ ఉసిరికాయల్ని పచ్చళ్ళలోనే కాదండి, వేరే ఏదో ఒక రూపంలో మనం మన బాడీకి రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నట్లయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఒకటి రెండు కాదండి, చాలానే ఉన్నాయి. ఇందులో vitamin C, calcium, iron, carotene, B complex ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో దానివల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, వెయిట్ లాస్ అండ్ అలాగే బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా డైట్ చేసే వాళ్ళకి ఆకలి వేయకుండా ఉంచుతుంది. ఇంకా ఆయుర్వేదంలో కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి. అలాగే ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెంచడంలో ఇది చాలా బెస్ట్ అనే చెప్పుకోవచ్చు. సో అందుకని మనం రెగ్యులర్గా ఈ ఉసిరికాయని ఏదో ఒక రూపంలో తీసుకున్నట్లయితే మన హెల్త్కి యూజెస్ అనేవి చాలానే ఉన్నాయి. నెక్స్ట్ ఉసిరికాయలన్నీ ఫ్రై చేసుకున్నాక అదే ఆయిల్లో 1 స్పూన్ ఆవాలు, 3 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా చేసి వేసుకోవాలండి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత కమ్మటి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా ఈ తాలింపుని చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయలు చూడండి, నాట్లు పెట్టకపోయినా ఎంత చక్కగా ఉడికిందో అసలు, చూసారు కదా. సో ఇంక ఇప్పుడు పచ్చడి అయితే కలిపేసుకుందాము. 100 గ్రాములు కారం తీసుకోవాలి అండ్ అలాగే 100 గ్రాములు ఉప్పు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవాలు మెంతుల పిండి అలాగే ఉడకపెట్టిన చింతపండు గుజ్జును వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్కి చల్లార్చుకున్న తాలింపుని ఇందులో వేసేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందా అండి? 1 కేజీ ఉసిరికాయలకి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల కారం, 100 గ్రాముల ఉప్పు అన్నమాట. సో 3 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో పచ్చడి మొత్తం ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి 3 రోజుల పాటు ఊరబెట్టాలి. అసలు 3 రోజుల వరకు కూడా ఆగలేమేమో అన్నంత టేస్ట్గా ఉంటుంది పచ్చడి. నెక్స్ట్ 3 డేస్ తర్వాత చూడండి పచ్చడి ఎంత చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చిందో. అసలు కరెక్ట్గా ఆయిల్ అయితే సరిపోయిందండి. 1 కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ ఆయిల్ అనమాట. సో ఇప్పుడే మనం సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసుకొని కలుపుకోవాలి. అసలు పచ్చడిని చూస్తుంటే నోరు ఊరిపోతుందన్నమాట. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, వేరే లెవెల్ ఉంటుంది. మరి మీలో ఎంతమందికి ఉసిరికాయ నిల్వ పచ్చడి ఇష్టం అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఉసిరికాయ పచ్చడి చేయడం రాదు అనుకునే వాళ్ళు ఇకపై అలా అనరనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీకు చాలా క్లియర్గానే అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే పక్కా మెజర్మెంట్స్తో ఉంది కాబట్టి మీరు చాలా ఈజీగా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ పచ్చడిని. సో ఇంకా ఈ పచ్చడి చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపియండి, ఎలా ఉంది అనేది వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా. సో ఆ ఫీడ్బ్యాక్ మీరు మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సో మీ ఫీడ్బ్యాక్ అనేది మాకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే మీకు ఎంతవరకు రీచ్ అవుతుంది, ఎంత బెస్ట్గా మా వీడియో మీకు యూజ్ అయింది అనేది కూడా మేము తెలుసుకోగలుగుతాము. సో అందుకని కామెంట్ చేయమంటున్నాను అనమాట.
సో చూసారు కదండి, మా మమ్మీ చేసిన ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా ఉంది, నచ్చిందా? అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్. ఇంకా ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.